దాని నుంచి కూడా సపరేట్ మీటింగ్లు పెట్టి కూడా మనం నిర్వహణ జరుగుతున్నారు అంటే ఒక రక్షకులుగా మీకు ఒక సేవ చేసే వ్యక్తిగా పనిచేయాలి కానీ దొరలాగా పెత్తనం చేయడానికి కాదు ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది మీ ఓట్లతోటి వచ్చే ప్రభుత్వం ఏంటి అంటే మీ ప్రభుత్వం అయి ఉండాలి అందు వాళ్ళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రజాప్రభుత్వంగా పనిచేయడం జరుగుతుంది మరి నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పు కట్టుకుంటూ కూడా ఇవాళ మనం ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినాం రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చాం తర్వాత గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇచ్చాం అదే కాకుండా ఇవాళ మనం చూస్తే మనం చదువుకునే పిల్లలకు హాస్టల్ ఉన్న మరి హాస్టల్ సౌకర్యాలలో కూడా సక్రమంగా లేకుంటే అక్కడ కూడా వాళ్ళ సరిగ్గా తిండి రాకుంటే వాళ్ళ భోజనం యొక్క ఖర్చులు నలభై శాతం పెంచడం వల్ల ఇవాళ మీ పిల్లలు ఎవరైనా ఉంటే అడగండి నేను ఆస్తులు పోయినప్పుడు అడిగాను ఒక ఆరు నెలల కింద పోయినప్పుడు అడిగితే మీరు చికెన్ పెడుతున్నారా అంటే చికెన్ లేదు సార్ అనేవాళ్ళు తిండెకి ఉన్నది అంటే ఇబ్బంది ఉన్నది అనేవాళ్ళు ఒళ్ళు పురద పెడతాను సార్ మాకు సక్రమంగా సభ్యులలో అందుబాటులో లేవు అమ్మాయిలు అయితే పాపం వాళ్ళ ఇబ్బందులు చెప్పుకోలేని పరిస్థితి ఉండేది కానీ వాళ్ళ నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచడం వల్ల దాని తర్వాత మన అదే ఆంతాలో పోయి అడిగాను ఎలా ఉంది తల్లి ఇప్పుడు మీ భోజనాలు అంటే చాలా బాగున్నాయి సార్ నెలకు నాలుగు సార్లు చికెన్ పెడుతున్నారు రెండు సార్లు మటన్ పెడుతున్నారు ప్రతిరోజు ఒక పండిస్తున్నారు మధ్యాహ్నం నాలుగు ఆ ప్రాంతంలో పదహార మన అల్పాహారం ఇస్తున్నారు ఇవన్నీ నిజం అవనా కాదని మీరు తెలుసుకోండి అంటే ఈ ప్రభుత్వము విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఒకసారి అర్థం చేస్తుంది అందులో రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు రెండు అంశాల మీద చాలా స్పష్టంగా చెప్పింది ఒకటి విద్య రెండు వైద్యం వీటికి ప్రతి కుటుంబం విపరీతంగా ఖర్చు అవుతున్నారు ఇవాళ విద్య విషయంలో చూస్తే పాఠశాలకు పంపిస్తున్నారు అందరు ఇవాళ నేను చెప్తున్నా మీరు ప్రైవేటు పాఠశాల పంపించిన వాళ్ళకు రాబోయే రోజులలో ఆ పిల్లలకు ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా వస్తాయి ఎందుకంటే నీ కొడుకుకు మంచిగా లక్ష రూపాయలు కట్టి ప్రైవేట్ స్కూల్ పంపించినావు నీకు రేషన్ కార్డు ఎందుకు నీకు రెండు వందల కరెంటు ఉచితంగా ఎందుకు ఇవ్వాలి నీకు గ్యాస్ సిలిండర్ ఎందుకు ఇవ్వాలి నేను పొద్దున ఆడబిడ్డ కట్నాలు ఎందుకు ఇవ్వాలి అవునా కాదా నువ్వు లక్ష రూపాయలు పెట్టి నువ్వు కొనుక్కున్న బిడ్డ చదువుతున్నావు ప్రైవేట్ స్కూల్లో ఈ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు నీకు ఎందుకు ఇవ్వాలి ఇంకోళ్ళకైతే ఇంకా పది రూపాయలు ఎక్కువ ఇవ్వచ్చు ప్రభుత్వం పెళ్ళి చదువుకున్న వాళ్ళకే సంక్షేమ కార్యక్రమాలు అనే రోజులు వస్తాయి రెండవ రేపు ఉద్యోగాలలో కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళకే ప్రాధాన్యత వస్తుంది ప్రైవేటు పాఠశాల చదువుకున్న వాళ్ళు లెక్క పెట్టిపోతూ ఉంటారు కొంత కొన్ని కోర్టు ఖర్చు పెడుతుంది చదువు అనేది గురించే కోర్టు ఖర్చు పెడుతున్నాయి ఇవాళ మన పర్కారు రెండు వందల కోట్లతోటి యంగ్ ఇండియా పాఠశాలలు అని చెప్పి తొందరగా ఇప్పుడు ఇరవై ఎనిమిదవ పద్దెనిమిది నెలల్లో ప్రారంభించాలి అని చెప్పి అంతర్జాతీయ స్థాయిలో ఉన్న సౌకర్యాలతోటి వాళ్ళ దేశంలోనే తెలంగాణలో బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూషన్స్ పాఠశాలలు వచ్చినాయనే విధంగా కుటుంబం ఎక్కువ చదువు గురించి వైద్యం గురించి అందులో ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల నుండి పది లక్షలు పెంచిన రాబోయే